దేవి భూతవ్యం ఎవరి కుదురు చూడు. పంతులు గారు నాకు బాధ సన్నగా పట్టండి కొద్దిగా.
బాలగా
సలిగి
చలి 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 చలి. అబ్బబ్బా, ఎన్నిసార్లు ఈ
సలిగి వణికి పోతొక చెంత
అబ్బా ఆహా.
పెంటొక చెంత
సరే బాగుంది. పోతూ పెయింటింగ్ మరి ఈ మధ్యలో ఎవరంట?
ఒక చెంత ఒక చెంత మరగ
పూర్తిగా పాడు, పూర్తిగా పాడు.
నాకు అంతవరకే నేర్పారు.
ప్రకాశం జిల్లాలో పూర్తిగా పాడాలి, ఇది పల్నాడు కాదు.
అది కాదండి, అది కాదు.
ఏంటి
అసలు ఇప్పుడు హార్మోన్ ఇస్తున్నా హార్మోన్ ఇస్తున్నా ఉంటున్నారా?
ఏ ఎలా ఉన్నారు ఏంటి?
అనుకున్న పాత్ర వచ్చేసరికి ఉన్న ఆస్తి మొత్తం హార్ట్ హరించుకుపోవటంలా.
సరే
ఏమి ఇంప్రూవ్మెంట్, ఏమి డెవలప్మెంట్. చిత్రం కూడా సిగేసి బ్రహ్మాండం ఉందిగా.
చిచ్చి, మీ జిమ్మడి పను పది రూపాయలు ఇవ్వరు గాజులు వచ్చుకుంటే పెద్ద సరసాలు ఆడతారు. రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన పువ్వులు రిబ్బన పువ్వులు రిబ్బన పువ్వులు తెచ్చానే, అమ్మ అబ్బ నచ్చని బొమ్మలు నచ్చని నీదే కట్టానే, నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి పాడి
చిత్ర అయితే నీ నీకెప్పుడు పెట్టలా?
ఓయ్ ఏంటి పట్టింది?
అదే పావుల డబ్బులు నీ చేతిలో పెట్టలా?
ఎప్పుడు ఇచ్చారమ్మా?
ఓ ఎర్రి మొఖమా.
అబ్బో,
ఆ శెట్టి గారి ప్రతి రూపాయల వాళ్ళ కురుదురు కాబోలు.
తుప్పల సునామి గుత్తులు గుత్తులు గుప్పిళ్ళు గుప్పిళ్ళే.
వద్దండి, చిన్న చిరిసలు కురిపించండి చాలు. కానీ
ఏది ఎత్తేయమంటారా ఎత్తకుండా వేయమంటారా?
ఏమండి ఎత్తేస్తే ఎంత,
ఎత్తేస్తే మీ చేతికి వచ్చినంత, నా చేతికి వచ్చినంత.
ఎత్తేయకపోతే సరే కానివ్వండి. వానొచ్చేలాదే వరదొస్తుంది, వయసొచ్చేలాదే వలపొస్తుంది, వానొచ్చేలాదే వరదొస్తుంది, వయసొచ్చేలాదే వలపొస్తుంది. డుమ్ డుమ్ డిగా డిగా ఎదురు దశగా రాని వచ్చావుగా చూసయ్యగలిగా. వానొచ్చేలాదే వరదొస్తుంది, వయసొచ్చేలాదే వలపొస్తుంది, వానొచ్చే వయసొచ్చేలాదే వలపొస్తుంది.
మందని కనకపరు మందని చిన్నతనం. ఏమండి కానివ్వండి,
వేద్దాం అనుకుంటుందా చిత్ర?
ఏంటి బావా ఏమిటో టైపు?
నీకైతే ఇంకో టైప్ ఉంది. ఊపి ఊపేయమంటావా, ఆపి ఆపేయమంటావా?
ఊపి ఊపి వేస్తే ఎంత, ఆపి ఆపేస్తే.
మకమా, ఊపి ఊపి వేసామనుకో ఉన్నాయన్నీ ఒక్కసారి అయిపోతాయి.
అబ్బా
ఆపి ఆపి వేసామనుకో ఎన్నిసార్లు వేసినా ఎంతసేపు వేసినా అయిపోవు, ఆయాసం రాదు, అనుకుంటారు.
అయ్యయ్యో, ఏ మాత్రం వేస్తారా? ఎన్ని డబ్బులు
వేద్దాం అనుకుంటల్లా
ఒక జేబులో పెట్టుకొని రాలా?
కానివ్వండి.
వేసేది నేనా మీరా?
మీరే.
అవును, ఏంటండి మీరే?
మరి వేసే వాళ్ళ తెలుసుద్దా బాధ మీకేం తెలుసుద్ది?
ఏమండి తొందరగా కానివ్వండి.
వేద్దాం అనుకుంటా
కురిసింది వాన
ఎక్కడ
ఈ ఊర్లో,
ఈ ఊళ్ళోనా?
నా గుండెలో నీ చూపులే జల్లుగా. కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా. ముదిరే మేఘాలు కొసరే రాగాలు, ముదిరే మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా. సల్లపోల లక్ష్మారెడ్డి లక్ష్మీరెడ్డి గారు నా కళను దీవించి నన్ను ఆశీర్వదించి ఐదు వందల రూపాయలు బహుకృతిగా సమర్పించారు. వారిని ఎల్లవేళలా కళామతల్లి వారిని దీవించి ఆశీర్వదించిన కాక మనస్ఫూర్తిగా వేడుకను.
ఏమని మంచి ఊపిరి ఆపుతారండి, పాడండి.
అల్లరి చేసే ఆశలు నాలో పల్లవి పాడేను. వేసే కోటలు నాలో బొమ్మలు చేసేను. నిన్ను ఇంకేలా దరికి రావే, దరికి రావేలా.
నీ రూపునే చల్లుగా.
వేయండి,
మంచి ఊపిరా ఉండేవారు మీరు.
ఊపు రావాలా? వేయండి వేయండి.
ఏ
అబ్బో
దో
ఎక్కడి నుంచో ఏదో.
చదువు బతుకు
ఆహా
ఇంతేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయంటే ఇంకా నువ్వు
ఆహా, జుమ్మల్ దినాదో సైగల్ దినాదో తను ఊగల్ది వేళ చెలరేగింది ఒక రాసలి. సైగల్ దినాదో తను ఊగల్ది వేళ చెలరేగింది ఒక రాసలీల. లలిత లలిత సరిత సరిత మొగ సరిగమ పలికించగా ఎద మధురిమ కురిపించగా చిరు చిరు మల్లెలు పులకించగా
సయ్యంది పాదం
చుమ్మల్ దినాదో చుమ్మల్ దినాదో చుమ్మల్ దినాదో చుమ్మల్ దినాదో.
Forty nine
అబ్బో నైన్టీ నైన్.
నైన్టీ నైన్ హండ్రెడ్ వంద అనవసరం.
ఏంటి ఇంతేనా?
అడుగు పడింది కాగున్నట్టుంది. మయ్య పైసలు మీకు ఖర్చు చేస్తున్నాం. ఈ ఊరికి వచ్చినప్పుడు చెప్పాడు మా అయ్యా, ఓరి వెధవా, గుంపు లేని గుడి తెంపు లేని మొగోడు దేనికి పనికిరాడని చెప్పాడు.
వంద.
తెంపు చేసాం తినడం అనవసరం, మీరే బతకండి.
ఏంటి వంద?
మీ కూడు కుక్కల వాళ్ళు తినడం అనవసరం.
వంద వంద మీరు వంద.
ఏమండి, ఇంతేనా? ఇంతేనా? ఇది ఉందా నిజంగా? సరే, కింద పడేస్తానంటే కింద పడేసావేంటి?
మీరే కింద ఏమన్నారు?
ఏంటి ఏకంగా చేతిలో పట్టమని చెప్పాను కదా.
ఆ డబ్బులు తీసి మరి
ఏమంటే ఏమనంటే అన్న అంటారు కానీ వేసిందాకా ఎయ్యా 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 అని వేయించుకుంటుంది. వేసిన తర్వాత తీయో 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 అంటే వేసేటప్పుడు ఉండే ఓపిక తీసేటప్పుడు ఇక అనవసరం. వేసిందేదో వేసాం, ఇక తీసే పని లేదు.
ఏయ్ ఎత్తవా? ఎత్తవా? నిజంగా ఎత్తవా?
అమ్మా మమ్మీ రావే వైపు ఇచ్చేదే మా పెద్ద సొమ్ము.
ఇక తొమ్మిది అమ్మా అంటే ఊరుకుంటాడు.
ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టండి. ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టండి.
ఎత్తి ఎత్తి ఎత్తి
అక్కకి ఇవ్వండి.
ఏ ఏంది ఎత్తి?
అదే ఎత్తి.
డబ్బులే ఎత్తేది, ఇంకేయాల?
ఏమండి మా బాధలు మాకుంటాయి.
డబ్బులే డబ్బులే. ఏంటి తమరు వాళ్ళు ఏమని?
నేను చెప్పాను అంజిరెడ్డి గారికి, అయ్యా ప్యాంటు లూజ్ కుట్టిమని. సుబ్బారావు గారు మీకు వంగే పని ఉంది, గల్లా పెద్ద కూర్చునే పని కదా అన్నాడు. మా బాధలు మాకుంటాయి.
కానీ మరి తొందరగా తీయండి, అదంతా వెయ్యి మంది ఉండాలి.
అంతేలే. గుర్రము గడ్డి మేలాగా వచ్చింది, ఒంగోలు లాక్కొని తీసుకోలేక వచ్చింది.
మరి దేనికో? అవునవును. నీలి కన్నుల నీడలలోన దూరవలపుల తారులలోన కలిసిపోయే తరుణముంది. ఉందిలే ఉందిలే ఉందిలే. ఆపు అయ్యా.
మంచి ప్రోగ్రాం ఉందండి ఎవరు అయ్యా
ఎత్తు.
తీయ్యా తీయే.
అయ్యా ఎత్తా అనుకుంటా, ఎత్తా
ఎత్తవా? ఎత్తవా? ఎత్తు బే.
నిన్నే నిన్నే మిమ్మల్ని
ఏమండి మరి మర్యాద ఎక్కువైపోతుంది ఏమండి?
ఏంటి ఎంతసేపు చెప్పాలి నీకు?
అదే ఎత్తా అనుకుంటుందా?
కానీ కానీ తొందరది.
మిమ్మల్ని తీయండి. అక్క చీ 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 బావగారు ప్యాంటు బాగా.
ఏంది నా ప్యాంట్ బరస్ట్ అయిందా?
అవును
ఓ ఏంటి మగవా, నా ప్యాంట్ బరస్ట్ అయితే ఈ ఊరు టైర్ తగ్గపోతే చాలా ముఖ్యంగా కవర్ పోయింది. అదే నీ సెంటర్ దెబ్బ కదనుకో, శాత పోయినా శాల పుట్టదే ఉండదాలని.
ఏండోయ్, మాకు చాలా విశాలంగా ఉంటుంది.
అవునులే, వైశాన్ని పెంచు కదా, చేద్దాం అనుకుంటుందా?
తీయండి.
కానీ కానీ కానీ
అదేంటి వంగలా పోతున్నారేంటి?
ఏం చేద్దాం?
వంగలా పోతున్నారు. దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి. నూకలేమో వందలుగా వందలుగా పెరిగిపోయే, దానికి ఇచ్చిన నూకలేమో ఒక్క పూట సరిపోయే. ఏం బ్రతికే రాజకుమారి.
ఏయ్
అది కాదు, మీరే వంగి ఎత్తమన్నారు.
వంగి ఎత్తితే తీసి నా చేతిలో పెట్టాలి, మళ్ళీ మీ జోబులు వేసుకుంటారేంటి?
నీ జాబ్
ఓరకెవరు ఓరకెవరు ఎత్తారండి?
ఇవ్వండి.
తినండి, అనవసరం ఆలోచించండి మీరే.
ఏంది
నాకే
ఇంత మాత్రం దానికి ఇంతటి మిడిచిపాటు?
ఆ లేకపోతే ఈ శోకంతా మన కోసం, ఆ భవానీ శంకరం కోసం కాదు.
ఏయ్, ఎక్కువ మాట్లాడమంటే దవడపళ్ళు రాలగొడతా.
ఎందుకు అమ్మ కదులుతున్నాయా ఈ లాభంలా? మా అయ్య దగ్గర నుంచి మంచి షర్టు, మంచి షర్ట్ అయితే మీ అమ్మ కట్టుకు సెటప్ అయింది. ఆ పని మీద ఉండండి.
ఆహా శెట్టి గారు, మొన్న నాతో ఒక మాట చెప్పారు గుర్తుందా?
ఏం చెప్పామబ్బా?
ఏం చెప్పారా?
ఎవరిని ఇచ్చింది మా ఖాతాలో వస్తుందనేమో.
మర్చిపోయారు, మర్చిపోయారు మీరు.
దీన్ని ఏమంటారు? ఏమిటిది?
బాగా
కొర్రాటి కొక్కేది
ఏ కండిషన్ కావాలి అమ్మకు దుప్పట్లు ఎక్కడ?
ఏమి? ఏం చేస్తావు?
ఏమండి, నేను ఇక్కడికి వచ్చి దగ్గర చూస్తున్నా, ఇక్కడేమో కథ ఉసుమారు వ్యవహారం, అక్కడేమో హుషారు ఉంది.
ఆ ఏంటి? ఏమిటో? ఏంటండి?
ముందు దాని పని ఒక వైన చేసి మీ దగ్గర ఉండండి.
అలాగే అలాగే అలాగే.
చిత్ర, నువ్వు లంగా జాకెట్ ఓని అడిగావు.
ఓయ్ అవును కదా.
రామదాస్ గారు నాకు నీ అక్కడ వ్యవహారం తెలియక నీకు ఏ టైప్ కాదు చేస్తాను. ఇది
ఏ టైపులో తెస్తారు?
జాకెట్ పెట్టి గుచ్చేది కావాలన్నా, తగిలిచి తప్పుకునేది కావాలన్నా, రెండు బట్టి వచ్చేది కావాలన్నా, ఏది కావాలి నీకు?
ఈ బాధ అంతా ఎందుకు? డబ్బులు ఇస్తే నేను వెళ్ళి కొనుక్కుంటాక నాకు నచ్చింది.
నువ్వు అనుకునేది ఎన్ని మగమా? పెట్టి కూర్చుంటే ఫినిష్తో పెట్టుకునేది, తగిలించి తప్పుకుంటే ఉక్కేసుడు, రెండు బట్టి పోతుంటే ప్లస్ బటన్స్ నీకేం కావాలని
ఓహో బటన్సా? అయితే బటన్సే కావాలి.
కావాలన్నా? రెండోది లంగా, అద్దుడిదే గుర్తుడిదే.
అంటే ఏంటి?
దీనికి వ్యవహారమే తెలీదు. అద్దుడంటే అత్తకం వేసింది, గుద్దుడంటే మిషన్ మీద డిజైన్ గుద్దింది. నీకు ఏది కావాలని?
నాకేది వద్దు, డబ్బులు కావాలి.
అమ్మాయికి అప్పుడుదే కావాలి.
అబ్బో, మీరు పచ్చ నోట్ల కోసం ప్రపంచంలో పిశాచులే చెప్పేది అడిగారు.
చేస్తున్నారని పెద్ద చెప్పా,
మూడోది ఓడి, తెల్ల తెల్ల పొర్ల పొర్ల.
అది కూడా మీరే చెప్పండి.
తెల్లదంటే లైనాను, పొర్ల పొర అంటే సిఫా. నీకేది కావాలి చెప్పు.
నాకు రెండు వద్దు, పాలిష్లు కావాలి.
ఏ చేయి
ఏం చెయ్యి చెప్పాలా?
చేయి కాదు ఏది మొఖమా, ఏది చూస్తావుగా?
జాగ్రత్త ఇస్తారని గ్యారెంటీ.
అదేంటి గుళ్ళ దగ్గర పులిహార కొడుకునే వాళ్ళగా. రేపు తప్పకుండా తీసుకుంటా వచ్చు. ఏమండి మీకేం చెప్పాలా?
అయితే తీసుకురా ఉంటా.
ఏమిటి?
మందుల కోసం తిరుగుతున్నామని, మా అయ్య సావు బతుకుల్లో ఉన్నాడని.
ఎవరికండి? దేనికండి?
అసలు కోర్టు తీయలేదండి. కోర్టు తీయకపోతే కోక కట్టండి.
అయ్యయ్యో, మీ నాన్నగారికి బాగుండలేదా? పాపం ఎలా ఉంది మీ నాన్నగారికి?
ఏం చేయమంటాడు సత్యుడు? సావు అంటే సావు కాదు, బతుకంటే బతుకు కాదు. సచ్చాడు సచ్చాడు అనగానే సంతోషంగా లోపల పోవటం, బతికాడు బతికాడు అనగానే ఆశలన్నీ వదులుకొని బయటికి రావటం. ఇంకా పర్వాలేదండి. మీ దయ వల్ల, మీ అమ్మగారి దయ వల్ల నిన్న నుంచి మా అయ్యకి ఎక్కడ వాడు పుట్టాయి.
చాలా ఊరుకోండి.
ఏమండి, మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేకపోతే తమరు ఎందుకండి ఎంత సంతోషపడిపోతున్నారు?
అందుకే చెప్పింది వీళ్ళకి వ్యవహారమే తెలియదని. సత్యుడు మయ్య చచ్చిపోతే గుత్తి మందేగా, అదే ఇనపడి తాళాలు గుర్తండి అదన్నమాట.
ఏంటి? ఆహా,
పొద్దునే కదా అమ్మ నేను ఒక్క గుడికి వెళ్ళాం. అక్కడికి మీ నాన్నగారు వచ్చారు. మమ్మల్ని గంట సేపు ఆ పక్క తీసుకెళ్ళి సాగు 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 సాగు
అది నిజమా?
ఎంతసేపు ముసలి దగ్గర టైం పట్టుంటుంది.
ఒక గంట.
ఏయ్,
అదే మాట్లాడుకోవడానికండి.
అది కాదు, అది కాదండి, మీరు ఇప్పుడు దాకా బాగాలేదన్నారు, మరి నాన్న అక్కడ గంట అంట.
ఎంతసేపు మాట్లాడాను, ఎట్లా మాట్లాడాను? అప్పుడే కదా మా అయ్యకి బుసా బుసా మన రోగం పట్ట వచ్చింది. ఆ గుడి పూజ గారు పొద్దున్నే ఫోన్ చేసి, అయ్యా సుబ్బారావు గారు మీ అయ్యా కళ్ళు తేలేసి ఎలా పడ్డాడు, నలుగురు మనుషులు వేసుకొని రమ్మన్నారు. తీసుకొని పోయి ఎత్తుకొని ఎగరేసుకొని ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పిస్తే పొద్దునే మైగా మలేరియా అన్నారు, మధ్యాహ్నం ఫైలేరియా అన్నారు.
తర్వాత
ఇప్పుడు వచ్చే ముందే చెప్పాను అదేదో గనేరియా ఫీవర్ అంట.
ఏం పాడు చెప్పోయాము, వెళ్ళిపోదాం పదక.
మాకెందుకు ఇదా నాకు ఒంటి గంట దాటితే కోపం రాదు, వచ్చే పోదు. కమా
అది కాదండి, మీ నాన్నకి బాగాలేదన్నావు కదా, రేపు ముహూర్తం చూసి పెట్టుకుందాం.
అవును అదే చెప్తున్నానండి. ఎందుకు అసలు జరగాల్సిన పని ఇప్పుడే జరగాల అంతే.
ముహూర్తం ఏంటి జరిగేది?
ఇవాళ జరగాల్సిన పని ఇవ్వాలే, రేపు జరగాల్సిన పని వాయిదా ఇవ్వండి.
సరే సరే, అలాగలే, అలాగే చూద్దాం
నో డైలాగ్.
నాకు డబ్బులు ఇస్తేనే వెళ్తా.
చూద్దాం చూద్దాం. సరే రమ్మా.
ఏమండి సగంలో పోతే నేను కట్టేది అది కాదండి.
ఎక్కడికండి? ఏంటి
మరి నా బాధ చెప్పుకుని బిల్డప్ ఇచ్చాను కానీ ఇంకేం లేదండి.
ఏమిటి నీ బాధ?
మరి
అమ్మాయి
రోజు ఏం చేద్దామండి, మీ రౌడీగా మరీ ఎక్కువైపోయిందండి.
చిన్న పిల్ల చూస్తుంది, ఏంటి మీరు?
ఏం చేద్దాం?
వెళ్ళిపోతా,
డబ్బులు ఇస్తే నేను
ఇస్తాను పని కానీ ఇవే. అది కాదు అది కాదండి. మరి రోజు నేను రావటమా, నా వెనకాల మీ అమ్మ రావటమా, నేను మీకు డబ్బులు ఇవ్వటమా, నేను పోవటమే జరిగేది.
వస్తున్నారు, వస్తుంది, ఇస్తారు. ఓకే, ఏం చేస్తారు ఇక్కడ?
అది కాదండి,
నీకంటే వాళ్ళకి ఎవరికో తొందర అయిపోయింది.
మీరు ధర్మ తల్లులు.
అయ్యా, నేను నిజంగానే
అదే ధర్మం అంటే మీ ఇంట్లోనే పుట్టింది.
మా ఇంట్లోనే ధర్మదేవతలు అంటే మేమే.
ఏమండి నా సొమ్ము ఎంత తిన్నారు,
తింటే
నా ఉంగరాన్ని తీసుకున్నారు.
ఇప్పుడు ఏమైంది నాయన?
ధర్మం ఆలోచించండి, నాది మాత్రం సొమ్ము కదా.
అయితే అయితే ఏ ఏందో జరిగేది?
నాకు ఇప్పుడు నాకు జరిగింది. అంజిరెడ్డి గారు తర్వాత అన్నారు, ఆ కెమెరామెన్ లేడన్న ఆయన అది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అంటున్నారు,
అవును అవును, వీళ్ళందరూ అంటారు.
ఏమని?
అయ్యా సుబ్బారా, నువ్వు రోజు చింతామణింటికి పోవటం పోవటం రావటమే కానీ నీకు ఎవరు నన్ను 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 ఓర పంపించకండి. ఏదో
అది కాదండి,
నన్ను మనకు
నేను చేయనా వద్దా?
నువ్వు పోవడం రావడం సంగ సంగతి వాళ్ళకందరికీ ఎలా తెలుసు?
ఏ రోజు కనిపెట్టాలా బజారు వచ్చేటప్పుడు?
ఏంటి
రోజు బజారుకు వచ్చేటప్పుడు కనిపెట్టాలా?
ఎవరు కనిపెడతారు?
వాళ్ళేనండి. ఏమండి, చేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళకి ఆ యాభై ఎక్కువ ఉంటుంది. మీకు తెలియదేమో.
అలాగా అయితే చెయ్యాలా?
అది నన్ను నన్ను ఓర పంపించకండి, ఏదో ఒకటి పంపించండి.
రేపు చేస్తా రేపు.
అది కాదండి, నా పని ఒక పోయింది. నీ బాధ నాకు అర్థం కాదు. బాల మా పని ఒక పోయింది కాబట్టి నువ్వు గుయ్య గుయ్య గుయ్యమనుకుంటా, నీ బాధ ఏంది? అది కాదండి, అదే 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 ఎవరు చేయనిస్తున్నారండి మమ్మల్ని? అసలు ఎవరు చేయనిస్తున్నారు చెప్పండి పంతులు గారు. అది పొరపాటున జోబులో చేయి పెట్టి తాసుపాము ఎర్రి మొఖమా కలుసుద్ది. అది కాదు, ఏమండి నన్ను వారు పంపించండి. ఏదో ఒకటి పంపించండి. నువ్వేంది తిరుపతి కొండ మీద పోతలేకట్టు మనుషుల మీద నిశ్చయంగా తిరుగుతున్నావు? ఏంది నువ్వు చేస్తావా?
చూసి చూసి నాకు ఇసుకు పుట్టి నేను చేద్దామని బయలుదేరా.
నేను నువ్వు చేస్తావా? నువ్వు చేయక పారపనుకున్నావా? నువ్వు చేసే పని కదే.
అయితే డబ్బులు
అమ్మా కడుపుల మాల, ఇది మనుషుల పని అయితే వ్యాపారం కాదు కదా అత్తయ్య అన్న. నువ్వు నువ్వు
దీనికే పోతారా? దీనికే పోతారా?
చెప్పలేదండి ఇందాకనే. పచ్చ నోట్ల కోసం ప్రపంచం మీద ఒక పిశాసు లేదు. అతనికి తెలియకపోతే అది
అంటున్నావు?
అదే మిమ్మల్ని ఎందుకంటే ఏమండి అడ్డం కూడా పోయింది. నన్ను ఏదో ఒకటి పంపించండి, ఓట మాత్రం పంపించద్దు.
సుబ్బులు
చింతలు
సుబ్బు సుబ్బి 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 అసలే నా వయసు లేత, ఆపై జరగాలి కోత. అసలే నా వయసు లేత, ఆపై జరగాలి కోత. అందుకే మన
మూత.
మోతే మోత సబ్బా మోత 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 అబ్బా అబ్బా మోత అబ్బా మోత
ఏమండి ఏంటది?
మోత తాషాణ మోత.
ఏం మూత? తాషణ మూత. ఏమంటే తాషణ మూత అంటే ఏంటండి?
మీకు తాషాణ మోత అంటే తెలీదా?
తెలీదండి.
మీ అమ్మ కూడా ఎప్పుడు చెప్పలేదా?
మా అమ్మ ఎప్పుడూ చెప్పలేదండి.
అబ్బా, పాల్గొండ ఎంత పని చేసిందండి.
ఏమండి ఏమండి మీరు ఇంతకాలానికి వచ్చారండి. ఏమండి మీరు నిజంగా చాలా బాగున్నారండి.
అవునా?
తాషణ మూత మీరు చెప్తే చాలా బాగుంటుందండి. చెప్పండి, తాషణ మూత అంటే ఏంటండి?
తాటాడ మోతంటే
తాషణ మూత అంటే
తాటాడ మోతంటే
అంటే ఏంటి?
నాకు కూడా తెలియదండి.
సుబ్బే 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 కదలే కనులోన నీవే, మెదలే గుండెలోన నీవే.
అబ్బా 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 అబ్బా, ఏమండి నా పని సగం అయిపోయినట్టేనండి.
బాగుందా?
అబ్బా, ఎట్లుందో ఎప్పుడు అనుకోలేదండి.
ఎలా ఉందండి?
అదే టచ్, అదే టచ్. ఏమండి, ఏమన్నా ఖర్చు అయిద్దా?
ఏంటండి?
అది ఏమన్నా ఖర్చు అయిద్దా అని
డబ్బులేం ఖర్చు లేదు ఊరకే.
ఓకేనా? అయితే ఇంకా చేసుకోండి. అబ్బా, ఇవాళ నేను నక్కల్లోకి వచ్చినట్టు నా పని శాంతం అయిపోతుందిగా.
దేనికో? ఏంటండి అయిపోయేది?
అయిపోవచ్చింది కదా, దగ్గరకు వచ్చింది.
దగ్గరకు వచ్చిందా? నీకు కూడా పోయే కాలం దగ్గరకు వచ్చింది.
అదే
సుబ్బి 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 సుబ్బి